యువకుడైనా ఉన్నతమైన చదువులు చదివి అద్భుతమైన ఉద్యోగాన్ని సాధించి రెండు చేతులారా లక్షల రూపాయలు సంపాదించి జీవితంలో స్థిరపడాలని కోరుకుంటారు. మరికొందరు విదేశాలకు వెళ్ళి స్థిరపడాలని అనుకుంటారు. ఆస్తులు కూడబెట్టుకుని విలాసవంతమైన జీవితాన్ని అనుభవించాలని ఇంకొంతమంది అనుకుంటారు. కారు, బంగ్లా కొనుగోలు చేయాలని మరికొందరు ముచ్చట పడతారు. ఒక్కొక్కరు ఒక్కో కోరికతో ఉంటారు. వాటిని నెరవేర్చుకోవడానికి తమ తమ ప్రయత్నాలు చేసుకుపోతుంటారు. కానీ ఓ యువతి మాత్రం అందుకు భిన్నంగా ఆలోచించింది. కోరికల చట్రం నుంచి బయటపడాలనుకుంది. అందుకు సన్యాసమే మార్గమని భావించింది. తల్లిదండ్రుల అనుమతితో అనుకున్నట్లుగానే సన్యాసం స్వీకరించడానికి సిద్ధమైంది. ఆ యువతి తీసుకున్న ఈ నిర్ణయంతో మొదట అందరూ ఆశ్చర్యపోయినా తర్వాత అందరూ ఆ యువతి తీసుకున్న నిర్ణయాన్ని అభినందిస్తున్నారు. ఇంతకీ సన్యాసిగా మారాలన్న నిర్ణయం తీసుకున్న ఆ యువతి ఎవరు, ఎక్కడ ఉంటుంది? ఇది తెలియాలంటే ఇది పూర్తిగా చూడండి. Adilabad పట్టణంలోని కుమార్పేట్ కాలనీకి చెందిన గిరీష్ భాయ్ కామ్దార్, శ్వేతా కామ్దార్ దంపతులకు ఇద్దరు సంతానం. వారిలో ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అయితే కుమారుడు విపుల్ కుమార్ వ్యాపారం చేస్తుండగా బీటెక్ పూర్తి చేసిన కూతురు ట్వింకిల్ కామ్దార్ హైదరాబాద్లోని ఓ ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తోంది. అయితే జైనమత గురువైన రామ్లాల్జీ మహారాజ్ బోధనలతో ప్రభావితమైన ఆ ఇరవై తొమ్మిదేళ్ల యువతి సన్యాసం స్వీకరించాలని నిర్ణయించుకుంది. ఇందుకు తల్లిదండ్రుల అనుమతి కూడా తీసుకుంది. అయితే జైన సన్యాసిగా మారనున్న నేపథ్యంలో adilabad పట్టణంలో సంప్రదాయ పద్ధతిలో దీక్షా సమారోహ మహోత్సవాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా చందన మండప పూజ, శోభాయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రథంలో యువతిని ఊరేగించారు. యువతి బంధువులు, కుటుంబ సభ్యులతో పాటు జైన సమాజం పెద్దలు పలువురు ఈ శోభాయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆ యువతిని adilabad శాసనసభ్యుడు పాయల శంకర్ కూడా కలిసి అభినందించారు. యుక్త వయసులో జైన సన్యాసిగా మారడం అరుదైన విషయం అని అన్నారు. ఇదిలా ఉంటే మధ్యప్రదేశ్లోని జావుదాలో ఈ నెల ఇరవై రెండున జరిగే దీక్షా మహోత్సవం మహాభినిష్క్రమణ అనంతరం ట్వింకిల్ కామ్దార్ జైన సన్యాసిగా మారబోతున్నారు. అయితే సన్యాసిగా మారుతున్నందున తనకెంతో ఆనందంగా ఉందని ఆ యువతి పేర్కొన్నారు. ఏది ఏమైతేనేం కోరికలే గుర్రాలై యువతరం కొత్త పోకడలకు పోతుంటే ఈ యువతి మాత్రం ఆ కోరికల చట్రం నుంచి బయటపడి సన్యాసిగా మారడం విశేషంగా చెప్పుకోవచ్చు.